హాయ్ అండి. ఈ రోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న జనసేన పార్టీ అధినేత, చెగువేరా ఆలోచన కలిగిన వ్యక్తి, రాజకీయ చరిత్రలో గొప్ప విజయాన్ని పొంది లక్షలాది మందికి ఆరాధ్య దైవంగా నిలిచిన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా గంగుమల్ల లక్కీ, ఆకుల సతీష్ కుమార్ ఆకలితో ఉన్న నిరుపేద చిన్నారులకు అన్నదానం చేశారు. Thank you Lucky Satish Kumar sir, బర్త్డేకి ఇంతమంది చిన్నారుల ఆకలి తీర్చినందుకు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, మీ విజయం యువతకి ఎంతో ఇన్స్పిరేషన్ సార్. నువ్వే గెలవలేకపోయావన్న స్థాయి నుండి నీ వల్లే గెలిచింది అన్న స్థాయికి ఎదగడమే విజయం అంటే. ఎంతో మంది జనాల హృదయాల్లో నిలిచిపోయిన పవన్ కళ్యాణ్ గారికి మీ అభిమానుల తరపున, టీం జనసేన తరపున జన్మదిన శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారు.
హ్యాపీ బర్త్డే అన్న. హ్యాపీ బర్త్డే అన్న.
శిఖరాలధిరోహిస్తున్న శిరసును వంచే సంస్కారం, ప్రతి వారికి ఆ గుణమే కావాలో ఆదర్శం. మన తెలుగోళ్ళకి సాధ్యం కానిది లోకంలో ఏం మిగిలున్నా, ఒక సినిమాతోనే సాధించిందో నీ ధైర్యం. నీ మార్గం అద్భుతమయ్యా, నీ చరితే శాశ్వతమయ్యా. నీ మాటని వింటే కీటకమైన గర్జిస్తుందని ఏనాడు నువ్వు చాటావయ్యా. దండాలయ్యా, దండాలయ్యా, నీలాంటోడొకడుండాలయ్యా. దండాల.